ప్రెగ్నెంట్ అయిన సత్య ఆనందంలో క్రిష్, షాక్లో మహదేవ్ భైరవి నందిని. ఇంతకు ఏం జరిగింది? అసలు సత్య ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి? మరి క్రిష్ను తన భర్తగా ఒప్పుకోలేని సత్య మరి క్రిష్ని తన భర్తగా ఒప్పుకుందా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. సత్యభామ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా క్రిష్ ఇటు సత్య ఇద్దరు విడాకులు తీసేసుకునేదాకా వచ్చేస్తారు. కానీ ఇంట్లో వాళ్ళకి విషయం ఎవరికీ తెలియకూడదని ఇద్దరు కూడా కలిసి ఉన్నట్టుగానే వాళ్ళు ఏం చెప్పినా కానీ అది చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఆ ప్రాసెస్లానే గుడికి వెళ్ళి ఒక చెట్టునైతే ఇద్దరు అటు నుంచి ఇటు నుంచి హత్తుకుని వాళ్ళ మనసులోని కోరిక చెప్పుకుంటే ఎప్పటికైనా కోరిక నెరవేరుతుందని, ఆ భగవంతుడు ఆ జంటని ఎప్పటికీ కలిసే ఉంచుతాడని పంతులు గారు చెప్పడంతో ఇటు క్రిష్ సత్య ఇద్దరు కూడా హత్తుకుంటారు. సత్య మాత్రం ఇష్టం లేనట్టుగానే చెట్టుని హత్తుకున్న క్రిష్ మాత్రం సత్యతో సహా చెట్టును హత్తుకుంటాడు. ఇంకా మనసులోని కోరికను కూడా కోరుకుంటాడు. నా నేను ఎంతగానో ఇష్టపడుతున్న నా సంపంగిని నా భార్యగా చేసుకున్నాను, కానీ నా భార్య నన్ను భర్తగా అంగీకరించడం లేదు, పైగా విడాకులు తీసుకోవడానికి కూడా సిద్ధమైపోయింది. నా ప్రేమ ఎంత గొప్పదో నీకు తెలియంది కాదు, అలాంటిది నా ప్రేమ గెలిచేటట్టు చెయ్యని ఇంకా భగవంతుణ్ణి స్మరించుకుంటాడు. ఇంకా సత్య అయితే మేమిద్దరం త్వరగా విడిపోవాలని కోరుకుంటుంది. ఇంకా సత్య చాలా కోపంగానే ప్రదక్షిణలు చేయడం అదంతా కూడా చేస్తూ ఉంటుంది. ఇంకా సత్య ఇటు క్రిష్ ఇద్దరు విడిపోతున్నారని తెలిసిన కాళీ అయితే అజ్ఞాతవాసం నుంచి అంటే అండర్ గ్రౌండ్ నుంచి అయితే బయటకు వస్తాడు. మళ్ళీ ఏదో రకంగా సత్యను పెళ్లి చేసుకుందామన్న ఉద్దేశంతోటే బయటకు వస్తాడు. ఇంకా అలా వచ్చినప్పుడు ఈ విషయం వెంటనే క్రిష్కి అయితే ఫోన్ చేసి తన ఫ్రెండ్ చెప్పడంతో, అవునా కాళీగాడు బయటకు వచ్చాడని చెప్పాను కానీ వచ్చాడన్నా ఎక్కడ తిరుగుతున్నాడో ఏంటో తెలీదు, మన వాళ్ళకి కొంతమంది కనిపించాడంట, వాళ్ళే నాకు ఫోన్ చేశారని చెప్పాను కానీ వాడి వల్లే కదా నా జీవితం ఇలా అయిపోయింది, నేను ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్నా మనశ్శాంతి లేకుండా పోతుంది, వాడు చేసిన వల్లే కదా సత్య నన్ను అపార్థం చేసుకుని నన్ను దూరంగా పెట్టింది అని చెప్పి క్రిష్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంకా వీళ్ళిద్దరూ గుడిలో ఉన్నారన్న విషయం తెలుసుకున్న కాళీ అయితే వెంటనే గుడి దగ్గరికి అయితే వచ్చేస్తాడు. ఇంకా సత్య ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇంకా క్రిష్ అయితే ఫోన్ మాట్లాడుతూ పక్కకి వెళ్ళేసరికి ఏదో రకంగా చెయ్యాలి, దీన్ని ఏదో రకంగా పట్టుకోవాలి అని ప్రయత్నిస్తూ ఉండగా ఇంకప్పుడే వేరొక మనిషి అంటే కాళీకి సంబంధించిన వాడు వస్తాడు. ఏం చేస్తావన్నా అని చెప్పాను కానీ ఏదో ఒకటి చేస్తానురా, ఖచ్చితంగా సత్యాన్ని ఈసారి అయితే నేను మిస్ చేసుకోలేను, ఎందుకంటే సత్యాను మొట్టమొదటిసారి చూసింది నేను, ప్రేమించింది నేను, మధ్యలో ఆ క్రిషిగాడు రావడం వల్లే కదా నేను ఇంతలా సత్యం మీద కోపం పెంచుకున్నాను, కానీ సత్య అంటే నాకు ఇష్టమే అని చెప్పాను కానీ ఏం చేస్తావన్నా అని చెప్పాను కానీ ఏదో ఒకటి చేసైనా సరే క్రిష్ గాడి నుంచి సత్యని పూర్తిగా దూరం చేస్తాను అని చెప్పాను. కానీ ఇంతకుముందు చేసినట్టే చేస్తావన్నా అని చెప్పాను. కానీ అవును, ఇంతకు ముందు చేసినట్టయినా సరే ఆ రోజు సత్యను కిడ్నాప్ చేసి సత్య పేరున చేతి మీద పచ్చబొట్టు క్రిష్ గాడికి ఎలా ఉంటుందో అలాగ పెన్నతో రాసుకుని మరీ ఇవ్వడం వల్లే కదా వాళ్ళిద్దరూ విడిపోయారు. అలాంటిది ఏదైనా ప్లాన్ చేస్తాను. మరి ఆ రోజు వదిన్ని చంపడానికి ప్రయత్నించావు కదన్నా అని చెప్పాను. కానీ ఆ రోజు చంపడానికి ప్రయత్నించింది నేదై నేనైనా చేసింది క్రిష్ అనేటట్టుగా కదా నేను నమ్మించాను. నిజానికి ఆ రోజు చంపాలని ప్రయత్నించుంటే ఇంకా గట్టిగా పొడిచేవాడిని. కానీ క్రిషే తనను చంపడానికి ప్రయత్నించాడన్న విషయం సత్య తెలుసుకోవాలన్న ఉద్దేశంతోటే నేను అలా చేశాను అంటూ ఇంకా తన ఫ్రెండ్తో చెప్తూ ఉంటాడు కాళీ. అప్పుడే అటుగా వెళ్తున్న సత్య మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడు క్రిష్ చెప్పిన మాటలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటుంది. నేను ఏ తప్పు చేయలేదు, అంతా ఖాళీయే చేశాడు, నువ్వే అర్థం చేసుకోలేదు అంటూ ఇంకా క్రిష్ చెప్పిన మాటల్ని జ్ఞాపకం చేసుకుని నిజమా, ఆయన చెప్పింది నిజమే, ఇదంతా కావాలనే ఖాళీగాడే చేశాడు, నేనే నా భర్తను తప్పుగా అర్థం చేసుకున్నాను, పొరపాటుగా అపార్థం చేసుకుని నా భర్తను దూరం పెట్టి ఎంతగానో బాధ పెట్టాను అని చెప్పి ఆ క్షణం నుంచి కూడా సత్య అయితే క్రిష్ మీద కోపడడం తగ్గించేస్తుంది. క్రిష్ ఎంత కోపడాలని ట్రై చేసినా కానీ సత్య అసలు ఏం మాట్లాడకుండా అంతా కూడా నవ్వుతూ దగ్గరుండి చూసుకోవడం, ప్రేమగా చూడడం అంతా కూడా చేస్తూ ఉంటుంది. ఏంటిది సంపంగిలో ఎంత మార్పు వచ్చింది, సంపంగి ఇలా ఉండాలనే కదా నేను కోరుకున్నాను, సంపంగి నన్ను అర్థం చేసుకుందా, మరి మా ఇద్దరికి విడాకుల దాకా వచ్చేసాయి కదా, మరి ఏం తెలుసుకుని సంపంగి ఇలా మనసు మార్చుకుంది అని చెప్పి ఇంకా క్రిష్ అనుకుంటూ ఉంటాడు. సత్య రోజు రోజుకి క్రిష్కి దగ్గర అవుతూ ఉంటుంది. క్రిష్ ఏమన్నా ఏం మాట్లాడకపోవడం, తనతో సంతోషంగా నవ్వుతూ ఉండడం, తను వచ్చేంత వరకు తినకుండా ఉండడం, ఏదో రకంగా తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలని ఇంకా సత్య అయితే కోరుకుంటూ ఒక డైరీలో తను క్రిష్ని తప్పుగా అర్థం చేసుకున్నానని అంతా కూడా రాసి అక్కడ పెట్టేసి బయటకైతే వెళ్ళిపోతుంది. ఇంకప్పుడే క్రిష్ అయితే లోపలికి వస్తాడు. ఏంటి సంపంగి ఏదో రాసుకున్నట్టుందని గదిలో లేదు కదా అని అడ్డుగా గీసిన గీత కూడా దాటి లోపలికి వెళ్ళి మరీ ఆ బుక్ ఓపెన్ చేసి చూసేసరికి మొత్తం అంతా కూడా రాసి ఉంటుంది. ఇదంతా ఖాళీయే చేశాడని నేను తెలుసుకున్నాను, అందుకే నా భర్తకి నేను దగ్గర అవ్వాలనుకుంటున్నాను, నా ప్రేమ నా భర్తకు అర్థమయ్యేటట్టు నువ్వే చెయ్యాలి అన్నట్టుగా ఇంకా డైరీలో రాసుకుంటూ ఉంటుంది. అదంతా చూసి ఇంకా ఎంతగానో సంతోషపడతాడు క్రిష్. నా భార్య ఇలాగే కదా ఉండాలనుకున్నాను, నేను సంపంగిని ఇష్టపడినప్పుడు కూడా సంపంగి నన్ను ఇలాగే అర్థం చేసుకోవాలనుకున్నాను అని చెప్పి క్రిష్ అయితే ఇంకా రోజు సాయంత్రం ఇంటికి వచ్చేసరికి సత్య అయితే జ్వరంతో పడుకుని ఉంటుంది. క్రిష్ రావడంతోటే సత్యం చూసి చాలా కంగారు పడిపోతాడు. ఏం జరిగింది సత్య అంటూ దగ్గరికి వెళ్ళేసరికి చాలా జ్వరంగా ఉండడంతో దగ్గరుండి రాత్రంతా సేవలు చేస్తూ ఉంటాడు. ఇంకా అలా దగ్గర ఉండేసరికి టెన్షన్ పడుతున్న సత్యనైతే హత్తుకోవాలని, హత్తుకుంటే తనకున్న టెన్షన్ పోతుందని క్రిష్ సత్యను హత్తుకోవడంతో ఇంకా ఇద్దరు కూడా ఒకటవుతారు. ఇంకా అలానే ఒకరినొకరు అర్థం చేసుకుని చాలా సంతోషంగానే ఉంటారు. నెల రోజులు తిరిగేసరికి సత్య వాంతులు చేసుకోవడంతో క్రిష్ అయితే ఏమైంది సంపంగి అని చెప్పనగానే ఇంకా క్రి సత్య ప్రెగ్నెంట్ అయిందన్న విషయం చెప్పేసరికి ఒక్కసారిగా క్రిష్ చాలా సంతోషపడిపోతాడు. ఎగిరి గంతేసి ఇంకా సత్యనైతే ఎత్తుకుని తిప్పుతూ ఉంటాడు. అప్పుడే లోపలికైతే భైరవి వస్తుంది. ఏమైంది, ఎందుకు అలా కేకలు వేశావు అనగానే నువ్వు నానమ్మ కాబోతున్నావమ్మా అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా భైరవి షాక్ అయిపోతుంది. ఏంటి నేను నానమ్మను కాబోతున్నానా, మీరిద్దరు ఎప్పుడు సంతోషంగా ఉన్నారని చెప్పాను కానీ ఏంటి మేమిద్దరం సంతోషంగా ఉండకూడదని నువ్వు అనుకుంటున్నావా ఏంటి అంటూ ఇంకా మాట్లాడేసరికి ఇంకప్పుడే మహదేవ్ అయితే వస్తాడు. మహదేవ్ కూడా విషయం చెప్పడంతో ఎంతగానో సంతోషపడతాడు. మహదేవ్ సంతోషపడతాడే గాని భైరవి మాత్రం అస్సలు తట్టుకోలేకపోతుంది. వెంటనే నందినికి ఫోన్ చేసి జరిగిన విషయమంతా చెప్పేయడంతో నందిని కూడా షాక్ అయిపోతుంది. ఏంటిదమ్మా ఏంటిది, ఇలా జరగడం ఏంటి, వాళ్ళిద్దరూ ఒకటవ్వడం ఏంటి, ఎప్పుడు వాళ్ళిద్దరూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటున్నారని కదా చెప్పావు అని చెప్పాను కానీ నాకేంటి తెలిసే, ఇది ఎప్పుడు ఇలా జరుగుతుందన్న విషయం నాకేం తెలుసు అంటూ ఇంకా భైరవి అయితే చెప్తుంది. మొత్తానికైతే కాళీగాడు చేసిన పని వల్ల క్రిష్ క్రిష్ ఎటువంటి తప్పు చేయలేదని, అదంతా కూడా కాళీగాడే చేశాడన్న విషయం తెలుసుకున్న సత్య క్రిష్కి దగ్గరవ్వి తల్లి కూడా అవుతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే సత్య క్రిష్ని అర్థం చేసుకోవాలని, కృష్ణ ప్రేమను అర్థం చేసుకుని దగ్గరవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.